తెలుగు సినిమాను కలవరపెడుతున్న పైరసీకి పరిష్కారం లభించింది. Ibomma Website అసలు అధిపతి ఇమ్మడి రవిని హైదరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఫ్రాన్స్ నుంచి పట్టుబడిన రవి అరెస్టుతో టాలీవుడ్కు పైరసీ ముప్పు తప్పినట్టేనా అనే చర్చ మొదలైంది. ఇది సినీ పరిశ్రమకు శుభవార్త. తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీని ఎప్పటి నుంచో వేధిస్తున్న అతిపెద్ద సమస్య పైరసీ. సినిమా రిలీజ్ అయిన తెల్లారే పైరసీ వెర్షన్ వెబ్సైట్లలో ప్రత్యక్షం అవ్వడంతో సినిమాలకు ఎంతో నష్టం జరుగుతోంది. మరీ ముఖ్యంగా టాలీవుడ్తో పాటు సౌత్ ఫిల్మ్ ఇండస్ట్రీకి Ibomma Website కొరకరాని కొయ్యగా మారింది. సినిమాలని పైరసీ చేసి హై క్వాలిటీలో యూజర్లకు ఫ్రీగా అందుబాటులో ఉంచుతోంది ఐబొమ్మ. ఈ క్రమంలో ఐబొమ్మ అసలు హెడ్ను తాజాగా హైదరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ మధ్య హైదరాబాద్ పోలీసులు ఈ పెద్ద రాకెట్ని ఛేదించి దీనికోసం పనిచేస్తున్న కొందరిని అరెస్ట్ చేశారు. తాజాగా ఫ్రాన్స్ నుంచి వచ్చిన ఐబొమ్మ యజమాని ఇమ్మడి రవిని హైదరాబాద్ కూకట్పల్లి సిసేస్ పోలీసులు అరెస్ట్ చేశారు. కరేబియన్ దీవుల్లో ఉంటూ అక్కడే పైరసీని ఆపరేట్ చేస్తున్న రవి మీద టాలీవుడ్ ప్రొడ్యూసర్ల నుంచి చాలా ఫిర్యాదులు వచ్చాయి. దాంతో ఎప్పటినుంచో అతన్ని పట్టుకోవాలని కాపు కాచిన పోలీసులు ఇమ్మడి రవిని అరెస్ట్ చేశారు. రవి నుంచి మరిన్ని విషయాలు విచారణలో బయటపడబోతున్నాయి. అంతేకాదు, అతని బ్యాంకు అకౌంట్లలో ఉన్న 3 కోట్ల రూపాయలను సీజ్ చేసినట్టు సమాచారం. టాలీవుడ్ పెద్దలు గతంలో చాలాసార్లు ఐబొమ్మ ఆటకట్టించడానికి ప్రయత్నించారు. పోలీసులతో కలిసి ప్రత్యేకంగా ఆపరేషన్ కూడా చేశారు. ఈ విషయంపై హైదరాబాద్ పోలీస్ కూడా ప్రత్యేక దృష్టి పెట్టడంతో టాలీవుడ్ పెద్దలతో కలిసి ఈ విషయంపై పనిచేస్తున్నారు. అయితే వారు ఎంత ప్రయత్నం చేసినా ఇతర పైరసీ సైట్స్ను క్లోజ్ చేయగలిగారు, కానీ ఐబొమ్మ సైట్ను ఏమీ చేయలేకపోయారు. విదేశాల నుంచి ఈ నెట్వర్క్ను నడిపిస్తుండటంతో దాన్ని నిర్మూలించడం సాధ్యపడలేదు. రీసెంట్గా తెలంగాణ పోలీసులు, సైబర్ క్రైమ్ విభాగం ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. ఇతర పైరసీ వెబ్సైట్ల ఆటకట్టించిన పోలీసులు చాలా జటిలంగా తయారైన ఐబొమ్మపై ప్రత్యేకంగా ఫోకస్ చేశారు. ఆన్లైన్ పైరసీ ఎక్కువ శాతం torrent links, Telegram apps operate చేసేవి. కొంతమంది మాత్రమే వీటిని డౌన్లోడ్ చేసుకునేవారు. గతంలో సామాన్యులకు పైరసీ సినిమాలు అందుబాటులో ఉండేవి కావు. కానీ ఇలాంటి వారిని కూడా టార్గెట్ చేసుకుని తెచ్చిన సులభతరమైన యాప్ ఐబొమ్మ అతి తక్కువ టైంలో విపరీతమైన పాపులారిటీ సంపాదించుకుంది. విదేశాల్లో ఉంటూ పోలీసులకు, చట్టానికి దొరకుండా సినిమాలు పైరసీ చేసి క్వాలిటీతో సినిమాను ఉచితంగా ఐబొమ్మ యాప్లో పెడుతున్నారు నిర్వాహకులు. వీరిని పట్టుకోవడం పోలీసులకు సవాల్గా మారింది. విదేశీ చట్టాల్లోని లొసుగులు వాడుకుంటూ వారు ఇన్నాళ్లు తప్పించుకుంటూ ఉన్నారు. దీంతో ఐబొమ్మ ఘాటుగా టాలీవుడ్కి, పోలీసులకు వార్నింగ్ ఇచ్చిందంటూ స్క్రీన్షాట్లు గతంలో వైరల్ అయ్యాయి. ఈ మధ్య పోలీసులు ఐబొమ్మ, బొప్పం లాంటి పైరసీ వెబ్సైట్లని తొలగించే ప్రయత్నం మొదలుపెట్టారు. దీనితో ఐబొమ్మ టాలీవుడ్కి, పోలీసులకు వార్నింగ్ ఇస్తూ కొన్ని కామెంట్స్ చేసినట్టు స్క్రీన్ షాట్లస్లో కనిపించింది. మీరు ఐబొమ్మ మీద ఫోకస్ చేస్తే మేము ఎక్కడ ఫోకస్ చేయాలో అక్కడ చేస్తాం. నిర్మాతలు డిస్ట్రిబ్యూటర్స్కి ప్రింట్స్ అమ్మి ఆ తర్వాత ఏమీ పట్టనట్లు ఓటీటీలో ఎలా సొమ్ము చేసుకోవాలా అని ఆలోచిస్తున్నారు.
ఈ క్రమంలో మాపై ఫోకస్ చేస్తున్నారు. అసలు హీరోలకు అంత భారీ రెమ్యునరేషన్స్ ఇచ్చి ఎందుకు సినిమాలు చేస్తున్నారు? విదేశాల్లో షూటింగ్స్ చేయాల్సిన అవసరం ఏంటి? అనవసర బడ్జెట్ భారం తప్ప అంటూ వైరల్ అవుతున్న వార్నింగ్ ఇచ్చినట్టు స్క్రీన్షాట్లలో కనిపించింది. ఐబొమ్మ సంస్థ తెలంగాణ పోలీసులకు వార్నింగ్ ఇచ్చినట్లు జరుగుతున్న ప్రచారం వాస్తవం కాదని ఏసియా నెట్ న్యూస్ ఫ్యాక్ట్ చెక్లో తేలింది. వైరల్ అవుతున్న స్క్రీన్ షాట్లు 2023 నాటివి. ఐబొమ్మ అప్పట్లో కూడా పోలీసులని ఉద్దేశించి ఎలాంటి వార్నింగ్ ఇవ్వలేదు. అవి తెలుగు చిత్ర పరిశ్రమని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు. అప్పట్లో ఏసియా నెట్ ఈ వార్తని కవర్ చేసింది. అప్పటి స్క్రీన్ షాట్స్ని కొన్ని మీడియా సంస్థలు ఆ మధ్య వైరల్ చేశాయి. వాస్తవం మాత్రం ఐబొమ్మ సంస్థ పోలీసులకు ఎలాంటి వార్నింగ్ ఇవ్వలేదు. ఇక తాజాగా ఐబొమ్మ అసలు దొంగ దొరకడంతో ఈ సైట్ డొంక అంతా కదులే అవకాశం ఉంది. ఐబొమ్మ అధిపతి ఇమ్మడి రవి అరెస్టు తెలుగు సినీ పరిశ్రమకు పెద్ద ఊరట. పోలీసులు, టాలీవుడ్ పెద్దల నిరంతర కృషి ఫలితంగానే ఈ విజయం సాధ్యమైంది. భవిష్యత్తులో పైరసీ రహిత సినిమా వాతావరణం ఏర్పడుతుందని ఆశిద్దాం.